మంత్రాలు కొన్ని కొన్ని విధులు ప్రకటిస్తాం, కొన్ని కొన్ని సందర్భాల్లో నలుగురికి ఉపయోగపడతాయి. అలాంటి వాటిని అన్నింటినీ మనం ఒక చోట రాసుకుని దాన్ని మనం ప్రారంభం చేసి, శ్యామలా నవరాత్ర పురస్కృతంగా ఈయన ఏదో మనకి చెప్పారు కదా, ఈయనకి దండం పెట్టుకుని ప్రారంభం చేసేస్తే అయిపోతుంది కదా అని మాత్రం దయచేసి ఎవరు చేయొద్దు. నాకు కాదు, అసలు ఎవ్వరికీ కూడా మీరు ఫోన్లో మంత్రాలు గ్రహించడం, ఆన్లైన్లో మంత్రాలు రాసుకుని చదువుకోవడం, ఇలాంటి వీడియోల్లో విని రాసుకుని వాటిని మనం మొదలు పెట్టేసేయడం ఇలాంటివి చేయకండి. పదార్థాన్ని ఎలా తయారు చేయాలి అనేది తయారీదారుడికి స్పష్టంగా తెలుస్తుంది. ఎవరు బాగా తయారు చేస్తారో వాడిని వెతుక్కోవాలి. 4-5 చోట్ల పదార్థాలు తినాలి, అది ఎక్కడ బాగుందో అలాంటి వాళ్ళని ఆశ్రయించి బతిమాలో బామాలో వాళ్ళకి ఏదో ఇచ్చో మొత్తం ఏదేదో రకంగా వాళ్ళ దగ్గర పదార్థం ఎలా తయారు చేయాలో నేర్చుకోవాలి. గురువు కూడా అంతే, మనం శోధించాలి గురువు కోసం. మనకి లభించిన వాళ్ళే మనకి పరమేశ్వరుడు ఇచ్చాడని వాళ్ళ దగ్గర గ్రహించేయాలని నియమం ఏం లేదు. కొంత శోధన చేసిన తర్వాత మనకి సద్గురువు అంటే ఈ మార్గంలో ఈయన చాలా నిష్ణాతుడు కాబట్టి మనం గ్రహించవచ్చు ఈయన దగ్గర అనిపించినప్పుడు మాత్రమే ఆ బోటి వాళ్ళ దగ్గర మాత్రమే మనం మంత్రగ్రహణ చేయాలి. అలా గ్రహించడానికి పూర్వం అన్ని రకాలుగా ఆలోచించుకుని వాళ్ళ దగ్గర మంత్రగ్రహణ చేయాలి. పెద్ద విద్యలు ఎప్పుడూ కూడా కొత్తగా పరిచయమైనటువంటి గురువు దగ్గర చెప్పుకోకూడదు. ఎప్పుడూ కూడా మొదటి నుంచి ప్రారంభం చేసి వెళ్ళడం సర్వోత్తమం. అలా మొదటి నుంచి ప్రారంభం చేయడానికి అవకాశం లేకపోతే పూర్వ విద్యాక్రమంలో ఒకటి, ఉత్తర విద్యాక్రమంలో ఒకటి, తర్వాత మహావిద్యాక్రమంలోకి ప్రవేశించి మీ ఇచ్ఛా విద్య ఏదైతే ఉందో, ఒకవేళ ఆ మహావిద్యలోనే మీ ఇచ్ఛా విద్య ఉంటే చెప్పేసుకోండి. లేని పక్షంలో ఒక మహావిద్య ప్రేరణ చేసిన తర్వాత అప్పుడు మీరు ఇచ్ఛా విద్యలోకి వెళ్ళండి. అది ఏ రకమైందైనా.